BR9 TV Telugu news channel కి స్వాగతం. రాజ్యాంగ బద్దంగా ఎదుర్కోలేకనే బహుజన్ సమాజ్ పార్టీ నాయకులపై భౌతిక దాడులకు పాల్పడుతుంది. సీనియర్ జర్నలిస్టులపై చర్ల బహుజన్ సమాజ్ పార్టీ మా నాయకులపై దాడి జరిగిన దాటిని తీవ్రంగా ఖండిస్తున్నాము. బహుజన సమాజ్ పార్టీ భద్రాచలం నియోజకవర్గ అధ్యక్షులు కుమ్మరి రాంబాబు చర్ల మండలంలోని బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో శనివారం ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు.
మరి ఈరోజు చర్ల బిఎస్పీ నాయకులతోటి ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. నేను చర్లకు వచ్చే ముందు ఈ యొక్క సిపిఎం నాయకులు మరి అటు పత్రికా విలేకరుల పైన, మరి బహుజన్ సమాజ్ పార్టీ మా నాయకుల పైన దాడి జరిగే విషయాన్ని నేను పరిశీలనకు తీసుకున్నా. పరిశీలన తీసుకొని పరిశీలించి మరి ఇక్కడ సమావేశం జరిగింది. సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 100కి 100% ఇది కుట్రపూర్వకంగా మరి రాజ్యాంగ హక్కులు ఉల్లంఘించే విధంగా, మరి రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్య విలువలు లేకుండా ఈ యొక్క సిపిఎం పార్టీ చేసిన దుశ్చర్యకు మేము బహుజన సమాజ్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క సామ్యవాద లక్షణాలు, సామ్యవాద భావాలు 1930లోనే మీ గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పింది, మీ ఎర్ర పార్టీ విధానాలు, ఎర్ర జెండాలతోటి ఏ రోజు కూడా భారతదేశంలో ఎర్రకోట పైన మీ జెండా ఎగిరేయలేరు అని అప్పుడే 100 సంవత్సరాల క్రితమే మీ యొక్క పార్టీ విధి విధానాలతోటి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు దేశం మొత్తం పార్టీ ఉన్నా కానీ ఏ రోజు కూడా ఈ యొక్క భారతదేశం రాజకీయాన్ని, భారత రాజ్యాంగాన్ని మీరు పరిగణలో తీసుకోలేదు. భారత రాజ్యాంగాన్ని కాపాడే పనులు మీరు ఎప్పుడు చేయలేదు. మీరు చేసే పనులన్నీ కూడా మరి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలే, మరి రాజ్యాంగ వ్యతిరేకంగా మీ యొక్క కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రజలు దీన్ని గమనించి ప్రజలు మీ అవేర్నెస్కి వచ్చి మీ యొక్క పార్టీని తుంగలో తొక్కేస్తున్నారు, తొక్కారు కూడా ఆల్రెడీ. మరి ఈ విషయాన్ని మీరు గమనించకుండా మరి మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ విలువలు, ప్రభుత్వ ఆస్తులు కాపాడడం కోసం ప్రశ్నించినందుకు మీరు ఒక రౌడీజం చేసి మరి అమాయక గిరిజన మహిళల్ని ఉసగొల్పి వాళ్ళని మీ యొక్క బ్రెయిన్లో ఉన్న ఆ అగ్రెసివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళ మైండ్లో నింపి ఈ యొక్క మరి రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ నాయకులపైన దాడి చేయటం, మరి అదేవిధంగా పత్రికా విలేకరులపైన, ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా చెప్పుకునే పత్రికా విలేకరులపైన మీరు దాడి జరపడం ఇది హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్ల ఏరియాలో మా నాయకులు ఏదైతే చెప్పారో ఆ ప్రభుత్వ ఆస్తులు మీకు పట్టాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు రాజ్యాంగబద్ధంగా మీరు రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళండి. మీకు అక్కడ పట్టాలు ఉన్నట్లయితే మీరు దాన్ని నిరూపించుకోండి, మీ స్థలాలు మీరు ఆక్యుపై చేసుకోండి. అంతేగాని వచ్చి భౌతిక దాడులు పాల్పడడానికి మీరెవరు? లా అండ్ ఆర్డర్ని మీ చేతిలోకి మరి తీసుకోవడానికి మీరెవరు అని మేము ఈ బహుజన సమాజ్ పార్టీ వేదికగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇది ఇంతటితో పోదు సుమా. మీరు కనుక ఇదే రకంగా కక్షపూర్వకంగా మరి విలేకరుల పైన, మా నాయకుల పైన దాడి ఇంకా పూనుకున్నట్లయితే ఖచ్చితంగా మీ విధి విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మీ పార్టీ చేసే కార్యక్రమాలపై ప్రజలకు తెలియజేసి మరి మేము దీనిపైన ఉద్యమం కూడా తీసుకుంటామని ఈ వేదికగా నేను హెచ్చరిస్తున్నాను.